Hi friends, once again welcome back to Crazy World. ఈరోజు నేను మీకు chicken fry ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సినవి పచ్చిమిరపకాయలండి. ఒక 5 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, chicken అండి. ఉల్లిపాయలు పెద్దది ఒకటి చాలండి, అర కేజీ కాబట్టి ఒకటి సరిపోతుంది. పచ్చిమిరపకాయలు 5. chicken అండి, ఇది అర కేజీ అండి. కడిగేసి మనం ఉప్పు వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కళాయి తీసుకోవాలండి. కడాయి తీసుకొని దాంట్లో మనకి ఎంత కావాలంటే అంత నూనె, మరీ ఎక్కువ కదండి, అంటే ఉల్లిపాయలు మనకి వేగాలి కదా మాడకుండా, అందుకని ఒక 4-5 టేబుల్స్, 4-5 కాదులేండి కానీ ఒక 3 స్పూన్స్ అండి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత బాగా హీట్ అయిపోయిన నూనె కాగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్ అండి. పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అంటే మనకి స్పైసీ ఎక్కువ కావాలి అనుకున్నాం అనుకోండి, కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. మంటకాయలు అనుకోండి తక్కువ వేసుకోండి, మంట లేవు అనుకున్నారు అనుకోండి కొంచెం ఎక్కువ వేసుకుని నో ప్రాబ్లం. అంటే మంటను బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలు. నేనైతే ఒక 5 తీసుకున్నాను పచ్చిమిరపకాయలు, అర కేజీకి 5 సరిపోతాయి. ఇవి వేగిన తర్వాత మనకి వేగుతుండగానే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే చాలా అంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, స్మెల్ అను టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి ట్రై చేయండి. ఈ రెండు వేగిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలండి. ఇది పెద్ద ఉల్లిపాయ కాబట్టి ఒకటి సరిపోయిందండి, చిన్నవి అయితే 2 తీసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా మరీ ఎక్కువ వేసేసారు అనుకోండి తీయగా ఉంటుంది, బాగోదు. అందుకని ఒకే ఒక ఆనియన్ తీసుకున్నాను పెద్దది. ఆనియన్స్ మరీ బాగా వేయించుకోవసరం లేదండి, కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనం chicken తీసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని, పసుపు ఎక్కువ వేసుకుందామండి, ఎందుకంటే chicken కదండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేశానండి. అంత సన్నగా కట్ చేస్తే చాలా టైం పట్టింది వేగడానికి. మరీ బాగా ఎరుపు రంగు వచ్చేదాకా వేయించామనుకోండి మనకి ఏమవుతుందంటే ఇంకా వేగే కొందికి బ్లాక్గా అయిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం మీడియం. తర్వాత మనం కడిగి పెట్టుకొని ఉప్పు వేసుకున్న chicken తీసుకొని వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేయకూడదండి, తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే ఏమవుతుందంటే మనకి అడుగంటి పోయిద్దండి. అందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేయట్లేదు నేను. దీంట్లో మనం ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయమండి. మామూలుగా మనం chicken ఉడకడానికి అని చెప్పేసి మనం ఆయిల్ వాటర్ పోస్తాం కదండి, వాటర్ పోసే పనే ఉండదు. చికెన్లో ఉండే వాటరు లేదంటే మనం ఉప్పు వేస్తాము, అది తప్ప ఇంకెక్కువ ఉండదు. నేను ఇప్పుడు ఆల్రెడీ ఒక 1.5 స్పూన్ వేస్తున్నానండి సాల్ట్. ఎందుకంటే ముక్కకు పట్టాలి, ఆల్రెడీ ఇందాక కొంచెం వేసుకున్నామండి. ఇప్పుడు 1.5. మళ్ళీ మనం కారం వేసేటప్పుడు ఒక స్పూన్ అండి, అంటే 2.5 స్పూన్స్ అర కేజీకి. మూత పెట్టేసేసి మధ్యలో తిప్పుతూ ఉండండి అండి. మధ్యలో మనం తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. మ్యాక్సిమం అయితే అడుగు అంటదండి, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు కాబట్టి అడుగు అస్సలు అంటదు. చూసారా వాటర్ ఎన్ని వచ్చినాయండి, అసలు మనం వేయలేదు కదా, వాటర్ వేయకుండానే వాటర్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇనికిపోతాయండి మనం కుక్ చేస్తూ ఉన్న కొంతకి. లేదు మాకు వాటర్ ఇనకకూడదంటే మనం మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. చూసారా ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను 1.5 స్పూన్ వేసానండి. 1.5 స్పూన్ వేసుకొని మళ్ళీ కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఐలో కూడా పెట్టుకోవచ్చు అండి, అడుగంటదు. ఐలో పెట్టుకున్నా మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి. తేపకోసారి తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. చూసారా ముక్కగా మెత్తగా ఉడికిపోయింది. మన గంటతోనే ఇలా అనంగానే వచ్చేసింది, పీస్ సపరేట్ అయింది. చూసారు కదా ముక్క ఉడికినట్టు. ఇంకొంచెం అంటే మనకి మెత్తటి పీసెస్ ఉంటాయి కదండి, దానికైతే ఇంకా చాలా టైం పట్టిద్ది. మామూలుగా మనకి విత్ బోన్స్ అనుకోండి తొందరగా ఉడికిపోయిద్ది. అదే బోన్లెస్ అయితే చాలా టైం తీసుకుంటుంది, అందుకని ఇంకొంచెం ఉడికించుకోవచ్చు. కొంచెం వాటర్ ఉన్నప్పుడే 2 స్పూన్స్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్, ఎందుకంటే మనకి చికెన్కి ఎంత కారం ఉంటే అంత బాగుంటుంది కదా, అందుకని నేను 2 స్పూన్స్ వేస్తున్నానండి కారం. ఒక half spoon, not half spoon, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇంక ఇప్పుడే మనం మసాలాలను వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి అండి. తర్వాత ఇంకొక స్పూను గరం మసాలా, Garam masala, next chicken masala అండి. ఈ మూడు వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మంచిగా కలిపేసేసుకోవాలండి. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉంటుంది. నేను ఫస్ట్ నాకు chicken curry చేయడం రాదండి. ఫస్ట్ టైం నేను ట్రై చేసింది కూడా ఇదే. నాకు అప్పటి నుంచి చాలా ఈజీగా ఉంటుందండి. కొన్ని మనం అదే గ్రేవీ కూర చేసేటప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ పట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ అలా కాకుండా చక్కగా ఈజీగా ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుందండి. అలాగే కొత్తిమీర అంటారు, కొంతమంది వేసుకోరు. ఉంది కాబట్టి నేను వేసాను, లేదంటే నేను వేయనండి. బట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రం ఇది ఆనియన్, పచ్చిమిరకాయ, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా అన్నీ కలిపేసేసుకున్నాం కదా, కారం ఇవన్నీ కలిపేసుకున్నాం. ఇంక లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కలుపుకోవాలండి. మనం ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు కుక్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేసాం కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ టైం వరకు కుక్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, ట్రై చేయండి కంపల్సరీ. బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు. ఆయిల్ సపరేట్ అయ్యే టైం చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఎక్కువగా స్టీల్ వాడతామండి, అందుకే స్టీల్ దాంట్లో సర్వ్ చేసేసుకుంటాం, తీసేసుకుంటాం. చక్కగా కొంచెం లేదు మనకి <clears throat> ఇలాగే తినాలనుకున్నారనుకోండి, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అచ్చం చికెన్ మంచూరియా లాగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. మీ కామెంట్స్ ఎలా ఉందో మీరు కామెంట్స్లో చెప్పండి. Thank you. Please subscribe to my channel. Thank you for watching. Thank you.